ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు GPF ఉద్యోగుల యొక్క అమౌంట్ క్రెడిట్ అయినటువంటి స్టేట్మెంట్ ఇది. సో నిన్న క్లియర్గా రంగారెడ్డి డిస్టిక్లో చాలామందికి, అంటే రంగారెడ్డి డిస్టికే కాదు చాలా జిల్లాలలో కూడా GPF అమౌంట్ అయితే వారి ఖాతాలో క్రెడిట్ కావడం జరిగింది. ఇక్కడ ఒక ఉద్యోగి చూసినట్లయితే ఒక లక్ష అరవై వేలు రిటైర్డ్ ఉద్యోగి అమౌంట్ ఒక లక్ష అరవై వేలు GPF అమౌంట్ అయితే ఇక్కడ క్రెడిట్ కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ప్రూఫ్ అయితే మీకు ఇక్కడ చూపిస్తా ఉన్నాను. అంటే ఉద్యోగులకు GPF అమౌంట్ క్రెడిట్ కావడం మొదలైంది, నిన్న నిన్న నుంచే మొదలైంది. సో నిన్న, ఈ రోజు, రేపు, ఎల్లుండి ఇట్లా ఈ త్రీ ఫోర్ డేస్లలో దాదాపుగా కంప్లీట్గా రిటైర్డ్ ఉద్యోగులకు వారి యొక్క GPF అమౌంట్ అయితే ఖాతాలో వేస్తున్నట్టు సమాచారం. అలాగే మెడికల్ బిల్స్, పెండింగ్ బిల్స్, ఉద్యోగులు ప్రజెంట్ ఉద్యోగులకు ఉంటే పెండింగ్ బిల్స్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, సప్లిమెంటరీ బిల్స్ కానీ ఇవన్నీ మరి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు సబ్మిట్ చేసినటువంటి సప్లిమెంటరీ బిల్స్ కూడా అన్ని క్లియర్ చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు కూడా అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి అందరికీ. సో ఈ మంత్ వచ్చే మంత్ లోపు ఇవన్నీ కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు.